హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ వెంకటేష్, అగ్రిటెక్ ఛానల్. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మరోసారి చూడండి. ఇవాళ గుడ్డి మల్కాపురంలో రైతు ఒక ఎకరా పొలంలో కూర శాశ్వత పందిరి నిర్మించుకోవడం జరిగింది. దానికి అయ్యే ఖర్చు ఎంత ఖర్చు అయింది, గవర్నమెంట్ నుంచి ఎంత రాయితీ వచ్చింది అనే విషయాన్ని మీ ముందు దలుచుకున్నా. నమస్కారం అన్న, మీ పేరు?
నమస్తే. హనుమంత్ రెడ్డి, డి హనుమంత్ రెడ్డి.
హను డి హనుమంత్ రెడ్డి. శాశ్వత పందిరి వేసుకున్నారు కదా, మీకు గవర్నమెంట్ నుంచి రాయితీ ఎట్లా ఏమైనా వచ్చిందా?
సబ్సిడీ ఇప్పటి వరకు రాలేదు, వస్తుంది అని మా సార్ వాళ్ళు చెప్పిండ్రు.
అన్న,
అంతే, సార్ రాలేడు, వచ్చినాక బిల్లులు ఇంకా చేసుకోలేరు, చేస్తే వస్తాయి.
ఈ తంబలు మీరు ఎక్కడి నుంచి తెచ్చారు?
మాది ఊరకొండకి వెళ్ళి తెచ్చినాం సార్, ఊరకొండపేట, మిడ్జిల్ మండలం.
ఊరకొండకి వెళ్ళి తెచ్చారు. ఒక్క ఎకరా పొలంలో ఎన్ని స్తంభాలు పట్టినాయి, దీనికి ఎంత ఖర్చు వచ్చింది?
మనకు మనకు రెండు వందల స్తంభాలు పట్టినాయి సార్.
రెండు వందల స్తంభాలు. ఒక స్తంభానికి cost ఎంత?
ఒక ఆరు వందల రూపాయలు సార్
ఆరు వందల రూపాయలు ఖర్చు cost పట్టింది.
cost.
మీరు ఊరకొండ నుంచి తీసుకొచ్చారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జీ అంతా వాళ్ళదే.
వాళ్ళు తీసుకో, అంతా వాళ్ళదే,
ఆరు వందల రూపాయల్లో వాళ్ళే తెచ్చిండ్రు, వాళ్ళు దింపిండ్రు.
దింపిండ్రు దింపిండ్రు.
దీన్ని స్టేకింగ్ పాతకం పాతకము
పాతకం ఖర్చు అంటే మనకు వేరే కూళ్ళు పెట్టి చేయించినాం మనము.
అన్న,
ఇప్పుడు దీనికి ఎంత ఖర్చు వచ్చిందంటే పాలు పోళ్ళు పాతడానికి, వైరు గుంజడానికి అంత వచ్చి దగ్గర దగ్గర డెబ్బై డెబ్బై వేలు దాకా వచ్చేటది.
ఖాళీ తంబలు పాతడానికే కూలీల ఖర్చు డెబ్బై,
పాతడానికి ఒక ముప్పై వేలు అయింది, అది ముప్పై వేలు. కూలీల ఖర్చు అంటే స్తంభాలు పాతడానికేనేమో ముప్పై వేలు అయింది.
అదే పాతనికనే డెబ్బై ముప్పై వేల రూపాయలు ఖర్చు వచ్చింది. ఈ జేవారి ఎక్కడి నుంచి తెచ్చిండ్రు?
హైదరాబాద్కి వెళ్ళి
హైదరాబాద్. ఎంత కేజీ పట్టింది?
అక్కడ పద్నాలుగు రూపాయలు ఏమో పట్టింది కేజీ.
పద్నాలుగు రూపాయలు పర్ కేజీ పట్టింది. ఎంఎం ఎంత తీసుకొచ్చింది?
అది ఎయిట్ ఎంఎం ఏముంది సార్, అది ఎయిట్ ఎంఎం.
ఎయిట్ ఎంఎం ఎయిట్ ఎంఎం మీరు తీసుకొచ్చారు. మొత్తం టోటల్గా ఈ జేవారి గురించి ఈ ఎకరా పొలంలో ఎన్ని స్తంభాలు వాతాను కదా, మీకు టోటల్గా ఎంత ఖర్చు వచ్చింది?
మాకు నాలుగున్నర లక్షలు వచ్చింది సార్.
నాలుగు నాలుగు లక్షల.
పేపర్ వచ్చి ఇప్పుడు పేపరు పైపులు మళ్ళీ ఇప్పుడు డ్రిప్ పైపులు ఉన్నాయి కదా, అవన్నీ తెచ్చినాం.
అవును, అన్నీ తెచ్చిండ్రు. అన్నిటి కలిపి నాలుగు లక్షల యాభై దాకా వచ్చింది.
యాభై వేలు దాకా వచ్చింది ఖర్చు.
మీరు గవర్నమెంట్కి వెళ్ళి ఏమైనా ఆశించగలుగుతున్నారా? మీకు రాయితీ ద్వారా మీకు ఎంత వస్తే అనుకుంటున్నారు మీరు?
మాకు సగం వచ్చినా మాకు బాగుంటుందని మేము అనుకుంటున్నాం సార్.
శాశ్వత పందిరి నిర్మించారు కాబట్టి గవర్నమెంట్కి వెళ్ళి మీకు దాంట్లో రెండు లక్షల వరకు మీకు రాయితీ వస్తే మీ రైతుగా మేము అనుగుణంగా పంట సాగు చేయాలని ముందుకు పోనే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారు.
బాగుంటుంది అవకాశం ఉందని అనుకుంటున్నాం సార్.
గవర్నమెంట్కి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? రాయితీ వస్తే బాగుంటుందని.
రాయితీ వస్తేనే బాగుంటుంది సార్.
రైతు వస్తేనే బాగుంటుంది. ఈ శాశ్వత పందిరి ద్వారా మీరు ఏ ఏ పంటను పండించుకోగలుగుతున్నారు
మేము బీర వేయాలి అనుకున్నాము, బెండ అదే బీర దొండ వేయాలనుకున్నా, కాకర వేయాలనుకున్నా, ఇంకా ఇతర అన్ని అదర పంటలు కూడా మధ్యలో టమాటా కానీ మిర్చి కానీ పెట్టుకోగలుగుతాం సార్.
అన్నా? ఇతర అదర పంటలు కూడా మీరు
అట్లా
మంచి పంట ద్వారా మీరు ఫలితాలు పొందాలని స్టేకింగ్ ద్వారా కట్టెలతో సాగు చేస్తే మీకు అనుకూలంగా లేదు కాబట్టి పంట నష్టపోతున్నావు కాబట్టి ఇప్పుడు శాశ్వత పందిరి ద్వారా మీరు ఈ పందిరి నిర్ణయించుకున్నారు.
లేదు కాబట్టి కాబట్టి
ఈ పందిరి ద్వారా మీకు అయ్యే ఖర్చు మొత్తం టోటల్గా నాలుగు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ నాలుగు ఎకరా పొలంలో రెండు వందల స్తంభాలు నాలుగు లక్షలు ఖర్చు పెట్టి రెండు వందల స్తంభాలు తెచ్చి స్టేకింగ్ చేసుకున్నారు.
నాలుగు లక్షలు ఖర్చు పెట్టినాం. రెండు వందల స్తంభాలు చేసుకున్నాం,
ఇలా జేవరి గివరి మొత్తం టోటల్గా నాలుగు లక్షల రూపాయలు మీకు ఖర్చు అయ్యింది.
మా ఖర్చు అయింది.
మీ ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, రెండు లక్షల రూపాయలు రాయితీ కావాలని మీకు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
రాయితీ కావాలని మేము కోరుతున్నాం కోరుతున్నాం.
ఇంకా మీరు ఈ ఈ ఈ పంట ఎప్పుడు ఎప్పుడు
ఇప్పుడు వర్షం ఉన్నందుకు ఇంకా స్టార్ట్ చేయలేదు సార్.
అన్న
ఇప్పుడు వర్షం బంద్ అయితే స్టార్ట్ చేయవలసింది. ఇప్పుడు
స్టార్ట్ చేయవలసిందే? ఫస్ట్గా మీరు ఏ పంట తీసుకోగలుగుతున్నారు?
ఇప్పుడు కాకర వేస్తాము, బీర వేస్తా సగం, టమాటా వేస్తా మధ్యలో, మిర్చి పెడదాం అనుకున్నాం అట్లా మధ్యలో మధ్య
దీన్ని కాకర అవునా, మధ్యలో మిర్చి పెట్టాము అనుకుంటున్నారు. ఇన్ని మూడు రకాల పంటలు మీరు స్టెప్ బై స్టెప్ బై దీని సాగులో దీన్ని ఉపయోగించుకోవాలని మీ ఆశ.
మూడు రకాల పంట ఉపయోగించుకోవాలని ఆశ మాకు,
పంటలు మంచి దిగుబడి వస్తుందని మీరు ఆశిస్తున్నారా?
ఆశిస్తున్నాము. ఇక రైతు మేము రైతులు పంట వస్తేనే ఆశిస్తున్నాం.
ఖచ్చితంగా నాలుగు లక్షలు
మరి పంట నష్టపోయినాక మేము నష్టపోయినట్టే కదా సార్.
నష్టపోయినట్లు మీరు మంచి ఫలితాలు పొందాలని మేము కూడా ఆశిస్తున్నాం.
అది ఓకే.
ఒక నేను కోరుకునేది ఒకటే, మీకు రాయితీ తొందర రావాలని ఈ ఈ ప్రభుత్వాన్ని మేము ఉన్న మండల స్థాయి అధికారులు కూడా మేము నిర్ణయించుకుంటాము. మీ ఇంత ఈ మీ ద్వారా మీ రైతులకు ఈ విషయాన్ని మీరు ఎట్లా షేర్ చేసుకోవాలనుకుంటారు? అంటే రైతులకు ఇట్లా వేసుకోవాలంటే లాభమా నష్టమా?
ఇట్లా వేసుకుంటే లాభము. కాకపోతే ఇప్పుడు రాయితీ వస్తే మాకు ఇంకా చాలా బెనిఫిట్ ఉంటుంది. విత్తనాలు కొనాలంటే ఒక ప్యాకెట్ ఇప్పుడు ఎనిమిది వందల రూపాయలు.
ఎక్కడి నుంచి సేకరిస్తారు విత్తనాలు?
ఇప్పుడు మేము మహబూబ్నగర్కి వెళ్ళి సేకరించుకుంటాం అంతే.
ఏసీ మీ మైండ్లో ఏసీడీ ఉంటుంది అంత
సీడు సీడు అంటే ఇక మనం అంత తెలుసుకోవాలి. ఇప్పుడు మార్కెట్లో పోయి తీసుకొని చేసుకోవాలి, ఏదో
మార్కెట్లో వచ్చిన దాన్ని బట్టి పిహెచ్ఎస్ జిఆర్ఓ ఏవో మీరు సహకారంగా మీకు అందుబాటులో దొరికే విత్తనాలన్నీ సేకరించి స్టేకింగ్ చేసుకునే విధానాన్ని మీరు సేకరిస్తున్నారు.
సేకరించుకోవాలి. ఇప్పుడు ఒక బీర విత్తనాలు కానీ కాకర విత్తనాలు కొంటే ఒక ఎనిమిది వందల రూపాయలు, ఎనిమిది వందల యాభై రూపాయలు ఒక ప్యాకెట్ ఒక సాలుకు వస్తుంది.
అవునా?
లేదు అది కూడా అట్లా ఉంది
విత్తనాల విషయంలో అయితే ఎక్కువ రేటుతో కూడుకున్న పని. కానీ మీకు మీకు నగర కర్నూలు అగ్రికల్చర్ ఆఫీస్ ఉంది కదా, ఉంది కదా, మీరు అక్కడ సంప్రదిస్తే మీకు అనుగుణమైన రేటు, అనుగుణమైన సీడీ మీకు అందుబాటులో ఉన్నాయి.
పని ఉండదు.
మీరు ఒకసారి చూసుకొని మీరు కావాల్సిన టైం తీసుకొని అక్కడ పోయి సెర్చ్ చేసిన విత్తనాలు ఉంటే తెచ్చి మీరు నిర్మించుకుంటే.
మేడం గారు కూడా చెప్పిండ్రు ఇట్లా వేసుకుంటే బాగుంటుంది, ఇట్లా ఉంటే బాగుంటుంది, మంచిగా ఉంది, తో మంచిగా వేసినాం అని కూడా అన్నది వాళ్ళు.
ఈ రెండు ఎకరాలు కలిసి మల్చింగ్ పేపర్ నీకు ఎంత యూజ్ చేసుకుంటున్నావా?
ఇప్పుడు పదహారు వేలు తెచ్చిన సార్
మల్చింగ్ పేపర్ పదహారు వేలు ఖర్చు వస్తుంది దీనికి ఏనికి.
ఖర్చు ఆయనకి.
ప్రస్తుతం డ్రిప్ ఎంత ఖర్చు వచ్చింది?
డ్రిప్ కూడా మూడు వేలు అంటే ప అవి పదిహేను వేలు ఒకటి పదహారు ఇంకా సరిపోతుందో లేదో కానీ తెచ్చిన
పదిహేను వేలు పెట్టి డ్రిప్ పైప్ తెచ్చిండ్రు, పదహారు వేలు పెట్టి మల్చింగ్ పేపర్ తెచ్చిండ్రు, నాలుగు లక్షలు పెట్టి స్టేకింగ్ చేసుకున్నారు.
తెచ్చిన పదహారు వేలు వేలు పెట్టి తెచ్చిన చేసుకున్నాం.
నిర్మలతో రాతి స్తంభాలతోటి కూరగాయల శాశ్వత పందిరి వేసుకోవాలన్న ఆశతోటి ముందుగా మనం ముందుకు పోవాలనే ఉద్దేశంతో, ఒక రైతుగా మేము నెగ్గాలనే ఉద్దేశంతో కూరగాయల పందిర్లు పట్టు సాధించాలనే ఉద్దేశంతో పందిరి మీ అనుగుణంగా మార్చుకున్నారని నాకు ఉద్దేశం.
వేసుకున్నాం అంతటి అంతటి కూరగాయల పందిరి వేసి ఇచ్చినాం.
మంచి సమయాన్ని మాకు కేటాయించినందుకు మీకు ధన్యవాదాలు.
Okay sir.
Thank you.